దావీదు ఎవరినైతే నమ్మాడో, ఎవరినైతే అమితంగా నమ్మకం పెట్టుకున్నాడో ఎవరి మీద, వాళ్లే దావీదును మోసం చేశారు. వాళ్లే దావీదుని చంపడానికి కూడా కుట్రలు చేశారు. చూడండి ఎంతో దుర్మార్గమో. దావీదుని చంపాలనుకున్నవాడు శత్రువు కాదు, తన ప్రక్కనున్న మిత్రుడే. తన ప్రక్కనున్న మిత్రుడే చంపాలనుకున్నాడు. ఒక వ్యక్తి అయితే దావీదు ప్రక్కనే నడుస్తూ అతనిని శపిస్తూ వచ్చాడు. దావీదుని శపించాడు. ప్రక్కన వాళ్ళకి విసుగొచ్చేసింది, ఏంటి వాడు మరీ అంత దారుణంగాను దావీదుని ఎందుకు అట్లా అంటున్నాడు, చిచి ఆ కుక్క లాంటి వాడు కూడా దావీదుని ఎందుకు అలా విమర్శిస్తున్నాడు, ఎందుకు అలా దూషిస్తున్నాడు, ఎందుకు అలా శపిస్తున్నాడు అని దావీదు ప్రక్కనున్న వాళ్ళందరికీ విసుగొచ్చేసింది. ఒకడంటాడు, ఒక మాట చెప్పు వాడిని తలకాయ నరికేస్తామన్నారు. దావీదుతో అన్నారు, దావీదు వాడెవడయ్యా నిన్ను అట్లా శపిస్తున్నాడు, వాడెంత వాడు బ్రతికెంత, నీ ఒక్క మాట చెప్పు మేము వెళ్ళి వాడు తల నరికేస్తామన్నాడు. దావీదు మౌనంగానే తలంచుకున్నాడు. ఈరోజు వర్ధిల్లిన ఈ దావీదు విషయంలో ఎదురైన అనుభవాలు ఈరోజు మీరు తెలుసుకుంటున్నారు. దేవుడు ఒక వ్యక్తిని ప్రత్యేకంగా చూస్తాడు. ఆ చూసేటప్పుడు పరీక్షించబడతాడు ఆ మనుష్యుడు. దావీదు ఎలా శోధించబడ్డాడో ఈరోజు మీలో కూడా చాలామంది మీరు ఎవరిని నమ్మారో వాళ్ళ ద్వారానే శోధింపబడుతూ ఉంటారు. మీకు ఎవరైతే ముఖ్యమైన వాళ్ళు అనుకున్నారో వాళ్లే మిమ్మలను మీ మీద నెపములు మోపి, నిందలు వేసి, నవ్వుల పాలు చేసి, మిమ్మలను అవమానపరిచి, మీ గురించి కాని మాటలు లోకమందు మాట్లాడి మిమ్మల్ని దుఃఖానికి గురి చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. అయితే ఒకటి గుర్తుపెట్టుకో, నీకన్నా ముందు ఈ అనుభవం దావీదుకి దేవుడు చూపించాడు. దావీదు పొందాడు ఈ అనుభవం. కానీ దావీదు విడువబడలేదు. ఎవరన్నారు ఈ మాట? ఆయనే అంటాడు, నేను చిన్నవాడనై ఉన్నాను, ఇప్పుడు పెద్దవాడిని, ముసలివాడనయ్యాను. నా చిన్నతనం నుండి ఇదిగో ఈ ముసలి వయసు వచ్చేంత వరకు నా జీవితంలో ఒక దేవుని బిడ్డ విడువబడటం కానీ, వారి పిల్లలు ఇతరుల దగ్గరకు వెళ్ళి చేయి చాపి సహాయం కోరటం కానీ నా కళ్ళతో నేను ఏనాడు చూడలేదన్నాడు. చప్పట్ల కొట్టి దేవుని స్తుతిద్దాం.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు: రేపల్లెలో నవంబర్ 6వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Veeravalli Kotaiah function hall, Uppudi road, Bapatla జిల్లా, రేపల్లె.
ఆత్మకూరులో నవంబర్ 6వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం డైమండ్ ఫంక్షన్ హాల్, బస్టాండుకు దగ్గరలో, నంద్యాల టర్నింగ్ వద్ద, ఆత్మకూరు.
మార్కాపురంలో నవంబర్ 8వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం శ్రీ గోళ్ల సత్యనారాయణ కళ్యాణ మండపం, ఫ్లైఓవర్ బ్రిడ్జి ఎదురుగా, రైల్వే స్టేషన్ రోడ్, రాయవరం, మార్కాపురం.
Addada లో నవంబర్ 9వ తేదీ ఆదివారం ఉదయం 9 గంటల నుండి జరుగును. స్థలం Siluvamission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada.
ఒంగోలులో నవంబర్ 10వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండు దగ్గర, ఒంగోలు.
నెల్లూరులో నవంబర్ 11వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం GPR grand, Muthukuru gate దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు. నంద్యాలలో నవంబర్ 12వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం JK function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల. కర్నూలులో నవంబర్ 13వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం YMCA ground, Raj theatre ఎదురుగా, RS road, Kurnool.
గుంటూరులో నవంబర్ 16వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 3 గంటల నుండి జరుగును. స్థలం LEM high school ground, lodge centre, Brodipet, Guntur.
తాడేపల్లిగూడెంలో November 17వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్డు, తాడేపల్లిగూడెం.
వైజాగ్లో నవంబర్ 18వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, railway new colony, Subbalakshmi Nagar, Visakhapatnam.
మాచర్లలో నవంబర్ 18వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మానికొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, మాచర్ల, పల్నాడు జిల్లా.
ముఖ్య గమనిక: కాకినాడలో నవంబర్ 19వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. నూతన స్థలం universal community hall, Gandhinagar, Mohammed Ali street, house of prayer church road, Kakinada నందు జరుగును. మార్పును గమనించి రాగలరని కోరుచున్నాము.
పెద్దడోర్నాలలో నవంబర్ 20వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, Kurnool road, Pedda Dornala.
పాలకొల్లులో నవంబర్ 20వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Kirana merchant association building, bus stand వెనుక రోడ్, శ్రీనివాస డీలక్స్ రోడ్, పాలకొల్లు. నరసరావుపేటలో నవంబర్ 20వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Paradise function hall, Ravipadu road, hotel 7 ఎదురుగా, నరసరావుపేట, పల్నాడు జిల్లా. వినుకొండలో నవంబర్ 22వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, వినుకొండ, పల్నాడు జిల్లా. ఏలూరులో నవంబర్ 23వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 2 గంటల నుండి జరుగును. స్థలం Subhalekha convention, Chintalapudi road, Kandrikagudem centre, Eluru.
రాజమండ్రిలో నవంబర్ 24వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Jampeta church gate, Apsara theatre దగ్గర, రాజమండ్రి.
అనంతపురంలో నవంబర్ 24వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, Ramana Ramesh theatres, old town, Anantapuram.
గుంతకల్లులో November 26వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, SLV theatre road, Guntakal.
ఆదోనిలో నవంబర్ 27వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం international function hall, 2 town police station ప్రక్క రోడ్, ఎస్కేడి కాలనీ, ఆదోని.